హాయ్ యూట్యూబ్ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? Thank you మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు. ఇలానే మా వీడియోస్ని ఫాలో చేసి కామెంట్ కూడా చేయండి. ఈరోజు రెసిపీ వచ్చి vankaya chengapapu curry. దీనికి కావలసినవి రెండు గంటల సేపు నానబెట్టుకున్న శనగపప్పు, అలానే రెండు వంకాయలు, మీడియం సైజ్ ఉల్లిపాయలు రెండు, మీ రుచికి తగినన్ని పచ్చిమిర్చి, అలానే మసాలా పేస్ట్ కోసం ఒక స్పూన్ గసగసాలు, ఒక స్పూన్ ధనియాలు, అలానే చిన్న ఇంచు అల్లం ముక్క, తరువాత హాఫ్ స్పూన్ జీలకర్ర, అలానే ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, మీ రుచికి సరిపడినంతగా కారం, మీ టేస్ట్కు తగినంత సాల్ట్, అలాగే ఒక పావు స్పూన్ సాయి పసుపు తీసుకోవాలి. ఫైవ్ స్పూన్స్ ఆయిల్, అలానే ముందుగా తీసుకున్న మసాలా దినుసులన్నింటినీ మెత్తగా పేస్ట్ చేసి తీసుకోవాలి. తరువాత ముందుగా తీసుకున్న ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల ఉల్లిపాయ అనేది త్వరగా ఫ్రై అవుతుంది, అలానే గ్రేవీ కూడా ఎక్కువగా వస్తుంది. నెక్స్ట్ వంకాయని తీసుకుని దీనిని సన్నగా పొడవుగా ముక్కల్లా కట్ చేసుకోవాలి. దీనివల్ల కూరలో త్వరగా ఉడుకుతాయి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచుకోవాలి. తర్వాత దానికి ఒక పాన్ పెట్టుకోవాలి. ఈ పాన్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ఏదైతే ఉందో దానిని ఈ ఆయిల్లో యాడ్ చేసుకుని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఆనియన్ అనేది బాగా ఫ్రై అవుతుంది. తర్వాత మూతను పెట్టుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూతను తీసి మనం ఉల్లిపాయ బాగా ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఒక్కసారి మళ్ళీ ఉల్లిపాయను అంతటిని కలుపుకుని దీని మీద మూతను మనం పెట్టుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసుకుని ఉల్లిపాయ అనేది బాగా ఫ్రై అయిందో లేదో చెక్ చేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల అడుగు పట్టకుండా ఉంటుంది. తర్వాత ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఏదైతే ఉందో దానిని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. దీనిని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది దీని నుంచి ఎప్పుడైతే సపరేట్ అవుతుందో ఇది మనకి ఫ్రై అయిందని అర్థం. ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా ఈ కూరలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీనిని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీని మీద ఒక మూతను కూడా పెట్టుకోవాలి.
నిమిషం తర్వాత మూతను తీసి మళ్ళీ అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లో ముందుగా కట్ చేసి ఉంచుకున్న వంకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకుని ఈ మసాలా ఏదైతే ఉందో అదంతా పట్టేంత వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని మూత పెట్టుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూతను తీసుకుని మళ్ళీ ఇవన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మసాలా అంతా బాగా పడుతుంది. తర్వాత కారాన్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే టూ స్పూన్స్ వేసుకున్నానండి. మీరు మీ రుచికి సరిపడినంత యాడ్ చేసుకోండి. దీనిలో వన్ అండ్ హాఫ్ స్పూన్ సాల్ట్ని కూడా నేను వేసుకున్నాను. మీరు మీ రుచికి సరిపడినంత యాడ్ చేసుకోండి. తర్వాత పావు స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లో మసాలా పేస్ట్ నుంచి వచ్చిన వాటర్ ఏదైతే ఉందో దానిని కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత చిన్న టీ గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుని ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచుకుని మూత పెట్టుకోవాలి. కూర టేస్ట్ అనేది కొంచెం పెరగడం కోసం నేను ఒక స్పూన్ పాలమీగడని అయితే తీసుకున్నాను. ఈ పాలమీగడని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మూత తీసి ఒకసారి కూర అనేది ఎంతవరకు ఉడికిందో చెక్ చేసుకుందాం. చెక్ చేసుకున్న తర్వాత మనం ఈ కూరలో ఉప్పు అనేది సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకుని పది నిమిషాల తర్వాత మూత తీసుకుని కూరని అంతా బాగా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దానిలో ఫ్లేవర్ కోసం నేను పావు స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత దీనిలో చిన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకున్నాను. దీనిలో ముందుగా బీట్ చేసి ఉంచుకున్న పాలమీగడను కూడా యాడ్ చేసుకోవాలి. ఇది మీ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నాకు ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది పెరుగుతుందని నా అభిప్రాయం. తర్వాత కూర అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత మూత అనేది పెట్టుకుని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వంకాయ శనగపప్పు కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. నేను చేసిన విధంగానే మీరు కూడా చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. Thank you.